శ్రేష్టమైన ప్రభుయేసు క్రీస్తు దివ్యనామములో బిడ్డలకు యేసునామములో శుభాలు తెలియచేస్తున్నాను. ఆరోగ్యానికి సంబంధించిన ప్రార్థనలను, ప్రకటనలను తెలియచేద్దాం. కాలానుగుణముగా రోగాలపై గెలుపు, వైద్యులకు దేవుని సహాయముకు, శస్త్రచికిత్సలో దేవుని యొక్క హస్తము, తరతరాల శాపము నుండి విముక్తి కొరకు ప్రార్థన చేద్దాం. రండి, తలలు వంచుకుంటే ప్రార్థన. ప్రభువా, నా శరీరంనకు ఆరోగ్యం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. నా శరీరమందలి ప్రతి అవయవాన్ని నీ మహిమ కలిగిన యేసు నామములో ఆశీర్వాదముతో ప్రభువా పనిచేసే కృపను అనుగ్రహించినందుకు నీ వందనాలు. యేసయ్యా, నీ దయగల హస్తముతో నన్ను తాకి నీ శక్తిని నింపమని వేడుకుంటున్నాను. రక్త సంబంధమైన వ్యాధుల నుండి ప్రభువా నన్ను బాగు చేయమని వేడుకుంటున్నాను. నా కుటుంబం అంతటికీ ఆరోగ్యవంతులుగా ఉండునుగాక. ప్రతి వాతావరణ వ్యాధి నుంచి మమ్ములను రక్షించమని వేడుకుంటున్నా. యేసయ్యా, ఏ రోగములు ప్రభువా నన్ను తాకకుండా నీ రక్త ప్రోక్షణ చేస్తున్నానయ్యా. నా మానసికమైన ఆరోగ్యమునకు నీ శాంతిని ప్రసాదించమని వేడుకుంటున్నాను. నా పై ఉన్న శాపాలను తొలగించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ రక్తము చేత నన్ను కప్పండి. నీ దివ్యమైన ఆరోగ్యముతో మమ్ములను నడిపించమని వేడుకుంటున్నాను. మీ గాయముల చేత నేను స్వస్థపడి ఉన్నాను ప్రభువా. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు. ఏ వ్యాధి నాపై ప్రభావం చూపదు తండ్రి, ఆమేన్. నా శరీరంలో ప్రభువా నీ పవిత్రమైన జీవము నివసిస్తున్నందుకు నీకు వందనాలయ్యా.
గొప్ప దేవా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, మా వైద్యులకు ప్రభువా నీ సహాయము తండ్రి సహకారం అందించమని వేడుకుంటున్నాను. ప్రభువా, మంచి వైద్యులు ప్రభువా మాకు అందునట్లు ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రభువా, వైద్యంలో సరైన దారి ప్రభువా వారికి కలుగు చేయమని వేడుకుంటున్నాను. వైద్యులకు ప్రభువా నీ జ్ఞానముతో చికిత్స చేయటానికి అయ్యా వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. తండ్రి, ప్రతి ఒక్క ప్రభువా రిపోర్ట్స్లో సమర్థవంతముగా ప్రభువా రిపోర్ట్స్ రావటానికి సహాయం చేయండి. ఆర్థిక సహాయాన్ని ప్రభువా మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. గొప్ప దేవా, నీకే స్తుతులయ్యా. ఎండాకాలంలో తండ్రి నాయన ఉష్ణోగ్రతల ప్రభావం మాపై ఉండకుండా అయ్యా నీ దయగల హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి. గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభువా, నా శరీరము నువ్వే సృజించిన వాడవయ్యా. నువ్వే దాని యొక్క వ్యాధిని నయం చేయగలిగిన దేవుడు. నువ్వు నన్ను స్వస్థపరిచే దేవుడు ప్రభువా, అందును బట్టి నీ కొందనాలు. గొప్ప దేవా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను. నా నరాలను, ఎముకలను, కండరాలను ఆరోగ్యముతో నింపుతున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా, నా శరీరములో నిదానముగా ఎదిగే రోగాలను, క్యాన్సరు, డయాబెటిక్స్, బీపీ ప్రభువా మొదలైన వ్యాధులు పూర్తిగా యేసు నామములో నశించిపోనట్లు ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్. నా మనసులో ఉన్న భయాన్ని, ఆందోళనను తొలగిపోవునుగాక. ఆమేన్. నా మెదడులో ఉన్న ఒత్తిడిని తీసివేయమని, నీ శాంతితో నింపమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రభువా, నీ వాగ్దానాలు నా మనస్సులో స్థిరముగా దృఢముగా నాటమని వేడుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నానయ్యా. నన్ను చూసే ప్రతి వైద్యుడు ప్రభువా నీ జ్ఞానముతో ప్రభువా నడుచుకున్నట్లు ప్రార్థన చేస్తున్నానయ్యా. నాయన, వైద్యం సరిగా జరుగునట్లు ప్రభువా ప్రభువా వారికి ఉపదేశం కలుగు చేయమని వేడుకుంటున్నానయ్యా. వైద్యపరమైన తప్పులు జరగకుండా జాగ్రత్తగా ప్రభువా ఉండులాగన అయ్యా మీరే మాకు సహాయం చేయమని వేడుకుంటున్నా. ప్రభువా, అవసరమైన మందులే ప్రభావితముగా పనిచేయనట్లు వేడుకుంటున్నాను తండ్రి, సహాయం చేయండి. ఆర్థికముగా నన్ను బలపరచుము తండ్రి. రోగ చికిత్స కోసం అవసరమైన సహాయాన్ని మాకు కలుగు చేయమని వేడుకుంటున్నానయ్యా.
మా పూర్వీకుల పాపాల వల్ల వచ్చే శిక్షల నుండి మమ్మలను రక్షించమని బ్రతిమలాడుతున్నాను. నా జీవితం మీద ఉన్న వారసత్వపు వ్యాధులు యేసునామములో తొలగించబడునుగాక. ఆమేన్. నా కుటుంబం అంతా ప్రభువా నీ రక్షణలో నీ రక్తముతో ప్రభువా కప్పమని యేసునామములో వేడుకుంటున్నానయ్యా. యేసు రక్త ప్రోక్షణ ప్రభువా మా కుటుంబం మీద కప్పబడి ఉండునుగాక. ఆమేన్. శరీరాన్ని దెబ్బతీసే దురాత్మలు ప్రభువా, అంధకార శక్తులు యేసునామములో మా నుండి దూరమవునుగాక. మా శరీరములో అవి నశించిపోవునుగాక. ఆమేన్. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా, మా పిల్లలకు ప్రభువా ఆరోగ్యం నిరంతరము మంచిగా ఉండులాగన యేసు నామములో ప్రభువా వారికి మంచి ఆరోగ్యం కలుగునుగాక. అయ్యా, మా బిడ్డలకు బలము శక్తిని కలుగు చేయండి. మా బిడ్డలు ప్రభువా ఎవరు ఆసుపత్రిలో పడకుండా కాపాడమని వేడుకుంటున్నా. అయ్యా, మా గృహములన్నిటికీ ప్రభువా నీ ఆరోగ్య ఆశీర్వాదములను ప్రభువా యేసు నామములో కలుగునుగాక. ప్రభువా, నేను యెహోవాను ప్రభువా, నువ్వే మా వైద్యుడివి అని నువ్వు సెలవిచ్చిన నీ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నానయ్యా. అయ్యా, మీ గాయముల చేత మేము స్వస్థపరచబడ్డాం, అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యమే తండ్రి మాకు ఔషధమై మాకు పనిచేయునుగాక. ఆమేన్. ప్రభువా, నీ నామమే నాకు బలము ఆశ్రయమై ఉన్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, నా శరీరమును సంపూర్ణముగా పనిచేయనట్లు యేసు నామములో తండ్రి ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. ఆమేన్. మా జీవితాల్లో ఆరోగ్యముతో, ఆనందముతో, సంతోషంతో నిండిపోవునుగాక. ఆమేన్. గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. అయ్యా, నువ్వు చూపే జ్ఞానముతోనే నేను ఆరోగ్యంగా జీవించాలనుకుంటున్నాను ప్రభువా. నీ నామమందు ప్రభువా యేసు నామములో తండ్రి ప్రార్థన చేస్తున్నానయ్యా. గొప్ప దేవా, నీకు స్తుతులు తండ్రి. యెహోవా రఫా, నా వైద్యుడా ప్రభువా, మీరే నన్ను స్వస్థపరుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. నన్ను అంటిన వ్యాధి ఏ ఇది విజయవంతము కాదు యేసు నామములో. ఆమేన్. నా నాడీ మండలము దేవుని శక్తి ప్రవహిస్తుంది తండ్రి. ఆమేన్. నా గుండె యేసు నామములో ఆరోగ్యముగా పనిచేస్తున్నందుకు వందనాలయ్యా. నా శరీరంలోని ప్రతి కణము దేవుని క్రమానికి లోబడి పనిచేస్తున్నందుకు వందనాలయ్యా. నా ఎముకలు బలముగా ఆరోగ్యంగా ఉన్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలయ్యా.
ఏ వ్యాధి నా దగ్గరకు రాకుండా తండ్రి నా గుడారం సమీపించదు. ఆమేన్. కీర్తనలు తొంభై ఒకటి పది. నీ వాగ్దానాన్ని ప్రభు నా కుటుంబం మీద ప్రకటిస్తున్నానయ్యా. మలేరియా, డెంగ్యూ, ఫ్లూ వంటి వ్యాధులు నా శరీరాన్ని తాకువు యేసునామములో. ఆమేన్. నేను ఎక్కడకు పోయినా ప్రభు నీ యొక్క రక్షణ రథం అనే కవచము నన్ను కప్పబడి ఉన్నందుకు నీ వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభు వైద్యులను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. వైద్యులు చేసే ప్రతి పరీక్షా ఫలితము నాకు మేలు కలుగునుగాక. ఆమేన్. ప్రభువా, నేను ఉపయోగించే ఔషధాలన్నీ ప్రభువా ప్రభావితంగా పనిచేయునుగాక యేసునామములో. ఆమేన్. నా శరీరమును నా ప్రభు స్వయంగానే గైడ్ చేస్తున్నాడు. ఆమేన్. గొప్ప దేవా, నీకే స్తుతులు చెల్లిస్తున్నా. నేను శాపాల క్రింద కాదు కానీ ఆశీర్వాదము కింద ఉన్నాను. ఆమేన్. దేవుని అనుగ్రహము నా జీవితాన్ని చుట్టుముట్టింది. ఆమేన్. నా శరీరంలో నివసించే అపవిత్రాత్మలను ప్రభువా యేసునామములో బయటికి పోమని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. ఆమేన్. నా శరీరంలో పవిత్రమైన పరిశుద్ధాత్మ నన్ను బలపరుస్తుంది. ఆమేన్. నేను బలహీనుని కాదు, క్రీస్తులో నేను బలవంతుణ్ణి. ఆమేన్. మా ఇంటి వారందరూ శారీరకంగా మరియు ఆత్మీయంగా ప్రభు ఆరోగ్యంగా ఉన్నారు. ఆమేన్. మా బిడ్డలను దేవుడే కాపాడుతున్నాడు. ఆమేన్. దేవుడు తన దేవదూతల చేత రక్షింపబడుచున్నాం. ఆమేన్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నా. మా ఇంటి మీద వ్యాధుల ప్రభావం యేసునామంలో లేదు. ఆమేన్. మా ఇంటి గుమ్మానికి యేసు రక్తాన్ని ప్రోక్షణ చేస్తున్నాను. ఏ వ్యాధి నా గృహములోకి రాదు. ఆమేన్. నా వంశమంతా ఆరోగ్యంతో దేవునిని మహిమను చాటుచున్నది. ఆమేన్. నేను వాడే వాక్యాలే నాకు ఆరోగ్యాన్ని తెస్తున్నాయి. ఆమేన్. నా నోరే జీవవాక్యాలు మాత్రమే మాట్లాడుతుంది. ఆమేన్. నన్ను చూసిన వారు దేవుని ఆరోగ్య కిరణాన్ని చూస్తారు. ఆమేన్. యేసు నన్ను తాకినప్పుడు వ్యాధి గాలిలో వెళ్ళిపోతుంది. ఆమేన్. నన్ను తాకిన వ్యాధి బలహీనమైపోతుంది యేసు నామములో. ఆమేన్. శరీరములో ఏ విధమైన కణుతులు నా శరీరంలో లేకుండా యేసు నామములో దూరపరుస్తున్నాను. ఆమేన్. దేవుని ప్రేమ నా శరీరాన్ని నయం చేస్తుంది. ఆమేన్. నా ఆరోగ్యం దేవుని కోసమే, నేను దీర్ఘాయుష్మంతుడును. ఆమేన్. నేను యేసు నామములో మాయరోగములన్నీ తిరస్కరిస్తున్నాను. యేసు నామములో అవి దూరమవును పోక. ఆమేన్.
యేసు నామములోనే నేను నయమైపోయాను. ఆమేన్. దేవుని మహిమకు నా శరీరము ఆయనే సాక్షిగా ఉంటాను. ఆమేన్. దేవ, నా శరీరాన్ని నీ పవిత్ర రక్తంతో శుద్ధి చేసుకుంటున్నాను. ఆమేన్. నా జీవితంలో ఉన్న ఎటువంటి రోగదాయకమైన ఆత్మలకు ప్రవేశపు ద్వారాలు మూసివేశాను. ఆమేన్. నా ఆత్మ, ఆలోచనలు, శరీరము నీ పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నది. ఆమేన్. ప్రభువా, వ్యాధి రూపంలో దాగి ఉన్న ఏ దుష్టాత్మ శక్తి నశించిపోవునుగాక యేసునామములో. ఆమేన్. నా శరీరాన్ని బాధింపచేసి కలతను చే కలతను కలుగు చేసి దురాత్మ క్రియలు యేసు నామములో ప్రభువా బయటికి వెళ్ళగొడుతున్నాను తండ్రి. ఆమేన్. తరతరాలుగా నన్ను అనుసరిస్తున్న వ్యాధిని, శాపాలను యేసు నామములో విచ్ఛిన్నం చేస్తున్నాను తండ్రి. ఆమేన్. నా వంశ పారంపర్యంలో ఎప్పటికీ ఉన్న వ్యాధులు ఇప్పుడే యేసు నామములో నశింప చేస్తున్నాను తండ్రి. ఆమేన్. నా తండ్రి తండ్రి వల్ల వచ్చిన ఏ శాపం నా మీద పనిచేయదు. ఆమేన్. వ్యాధిని పంపించే ఆత్మలు నన్ను తాకవు. యేసు రక్తాన్ని నేను కప్పుకొనుచున్నాను. ఆమేన్. భయానికి మూలమైన ఆత్మలు నేను గట్టిగా తిరస్కరిస్తున్నాను. ఆమేన్. నేను దేవుని సింహాసనం నుండి అధికారంగా ప్రకటిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఏ రోగశక్తి నా శరీరంపై అధికారం కలిగి ఉండదు యేసునామములో. ఆమేన్. యేసు నామములో నేను నయమైపోయాను. రోగానికి ఇక చోటు దొరకదు. ఆమేన్. శత్రువు పెట్టే ప్రతి వ్యాధి విత్తనం ఇప్పుడే కూలిపోవునుగాక. ఆమేన్. దేవా, నా శరీరం నీకు బలాన్ని అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. నీ ఉద్దేశ్యము నాలో నెరవేర్నందుకు నేను సిద్ధముగా ఉన్నాను తండ్రి. నా శరీరాన్ని ప్రభు మీ దూతలే సంరక్షిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. నా అనుభవాల ద్వారా ఇతరులకు ఆశీర్వాదమగునట్లు యేసు నామములో నేను సాక్షిగా ఉందునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ నా శరీరాన్ని శుద్ధి చేసి బలాన్ని ప్రసాదిస్తున్నందుకు వందనాలయ్యా. నన్ను శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా నన్ను బలపరచమని వేడుకుంటున్నాను ప్రభా. నా హృదయాన్ని, శరీరాన్ని పరిశుద్ధునుగా ప్రభా నింపమని, నీ శక్తితో నింపమని వేడుకుంటున్నానయ్యా. గొప్ప దేవా, నీకే స్తుతులు చెల్లిస్తున్నా.
ప్రభువా, వైద్యుల చేతికి మీ జ్ఞానాన్ని ఇవ్వమని వేడుకుంటున్నానయ్యా. అయ్యా ప్రభువా, మా బిడ్డలు హాస్పిటల్లో ఉన్న బిడ్డలను హాస్పిటల్ అని ప్రభువా దేవా నీ హస్త స్వాధీనములోకి తీసుకోమని వేడుకుంటున్నాను. వైద్యులు సరిగా ప్రభువా నాయన చికిత్స చేయగలిగిన జాగ్రత్తలను తీసుకునేలాగా వారికి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రభువా, టెస్టుల్లో ఏ పొరపాటు లేకుండా నీ కృపతో ప్రభువా అనుగ్రహించమని వేడుకుంటున్నానయ్యా. చికిత్సలో తప్పులు జరగకుండా నీ దేవదూతలను అక్కడ నిలుపమని వేడుకుంటున్నానయ్యా. ప్రభువా, నా వైద్య ప్రయాణంలో ప్రభువా నీకే మహిమ తెచ్చినట్లు ఉండునుగాక. ఆమేన్. ప్రభువా, డాక్టర్లు నన్ను చూసి ఇది దేవుని అద్భుతమా అని చెప్పే స్థితి వారు గుర్తించులాగున ఆ స్థితి నాకు కలుగు చేయమని వేడుకుంటున్నానయ్యా. నేను పొందే ఆరోగ్యం మానవ ప్రయత్నంతో కాదు, దేవుని మేలుల వలనే. ఆమేన్. నా ఆరోగ్యం దేవుని సాక్షిగా మారునుగాక యేసునందు. ఆమేన్. ప్రభువా, ఈ ప్రార్థనలందరూ మీరు ఆలకించినందుకు నీ కొందనాలు, మాకు ప్రతిఫలం ఇచ్చినందుకు నీ కొందనాలు చెల్లిస్తూ, సంపూర్ణమైన ఆరోగ్యం ఆయుష్ మాకు అనుగ్రహించినందుకు నీ కొందనాలు చెల్లిస్తూ, నీ సాక్షిగా మమ్మల్ని స్థిరపరచమని యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.